ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రంలో అష్టదిక్పాలక మంత్రాలు చాలా విశేషంగా పనిచేస్తాయి. అందుకనే మనం శంకుస్థాపన చేసేటప్పుడు కూడా ఈశాన్యమూల గుంట తవ్వి భూసూక్తం చదివి శివపార్వతుల ఫోటో ఉంచి పార్వతీదేవి శివుడి యొక్క అనుగ్రహం వల్లనే మనం ఆ గృహాన్ని కట్టడానికి ఉపయుక్తులయ్యామని చెప్పేసి అనుకుంటూ అష్టదిక్పాలకుల యొక్క మంత్రాలను పఠించాలి, మండపారాధన చేయాలి. వాస్తుశాస్త్రంలో అండి భూసూక్తం చదివిన తర్వాత శంకుస్థాపన సమయంలో మత్స్య యంత్రంతో పాటుగా ఆ యొక్క చంద్రకర్రతో చేసినటువంటి విధి విధానంలో శంకువును ఏర్పాటు చేసేటప్పుడు నవధాన్యాలు, నవరత్నాలు, పాదరసం. పాదరసం అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ. పాదరసం బాగా వేస్తే ఆ ఇంట్లో చాలా లక్ష్మీదేవి అభివృద్ధి చెందుతుంది అని శాస్త్రం. శంకుస్థాపన సమయంలో పాదరసం లేకుండా శంకుస్థాపన చేయకూడదు. ఇటీవల చాలామంది అపార్ట్మెంట్లు కట్టేటువంటి వాళ్ళు ఆ ఇవన్నీ చేదస్తానులే అని చెప్పేసి పాదరసం వేయకుండా శంకుస్థాపన చేస్తున్నారు. అందుకే అపార్ట్మెంట్లు అమ్ముడు పోక మళ్ళీ నా దగ్గర జాతకానికి వస్తున్నారు. అయ్యా సార్ కట్టాము, చాలా అప్పుల్లో ఉన్నాం, ఎప్పుడు అమ్ముడు పోతాయని. ఆడు శంకుస్థాపన అప్పుడే తప్పు చేశాడు, ఇంకా అమ్ముడు పోవాలంటే చాలా కష్టం కదండి. ఇది నిజమండి, అబద్ధం కాదు. కాబట్టి శంకుస్థాపన అనేది చాలా పర్ఫెక్ట్గా చేయాలి మంత్రాలతో. శంకుస్థాపన మంత్రాలు చదివేటప్పుడు కూడాను హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క పూజలు ఆచరించాలి త్రికరణ శుద్ధిగా. బంగారం, వెండి, రాగి, పాదరసం, నవధాన్యాలు, నవరత్నాలు ఇవన్నీ కూడా శంకులో వేసి శంకుస్థాపన చేసి పూజ చేయాలి. అపార్ట్మెంట్లు కట్టేవాడేమో యజమాని ఉంటాడు కదా, మెయిన్ మెయిన్ యజమాని ఎవరు కట్టిస్తున్నాడో ఆ కంపెనీలో మెయిన్ అతను, అతని భార్య కలిసి పువ్వేటల మీద కూర్చొని పెళ్లి చే ఆ యొక్క శంకుస్థాపన చేయాలి. అంతేగాని ఇంతమంది కట్టారండి అంతమందిని తీసుకొచ్చి కూర్చోబెడతానంటే కుదరదు. వీడు భుజస్కంధాల మీద ఆ ప్రభావాన్ని నెత్తినేసుకొని చేస్తున్నాడు కాబట్టి అతనే మెయిన్ కాబట్టి అతను కూర్చొని నిష్టగా పూజ చేస్తే అందరికీ ఆనందం వస్తుంది. అపార్ట్మెంట్ కట్టిన వెంటనే అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లుతారు. ఇట్లా శంకుస్థాపన అయిపోయిన తర్వాత ఇక గృహప్రవేశం చేసేటప్పుడు కూడా ఎవరికి వాళ్ళు గృహప్రవేశం చేసుకోవాలి. అంతేగాని ఆయనే కదండి శంకుస్థాపన చేసింది, ఆయనే చేయాలండి గృహప్రవేశాలని అంటే కుదరదు. ఆ ఖర్చు ఈయన ఎక్కడ పెట్టుకుంటాడు? అందుకని ఎవరికి వాళ్ళు మా ఇండ్లు అంటూ గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు కూడా ఉన్నాయి. గొప్ప నియమం గృహప్రవేశం చేసేటప్పుడు ఇంటి ఆడపడుచును పిలవాలి తప్పనిసరిగా. గృహప్రవేశం చేసేటప్పుడు ఇంటి ఆడపడుచు ఒక బిందెలో నీళ్లు తీసుకొని లోపలికి ప్రవేశించాలి. కొత్త స్టవ్, ఆ స్టవ్ మీద కొత్త గిన్నె, ఆ గిన్నెలో పాలు, ఆవు పాలు పోసి బియ్యంతో పరవాణం చేసి, పరవాణం చేసిన వెంటనే కొబ్బరికాయ కొట్టి ఆ ఆడపడుచుకి లాంఛనంగా నూతన వస్త్రాలు ఇచ్చి నమస్కారం చేయాలి. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట అక్కడ మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది adapaduchu. అందుకనే adapaduchu ఎప్పుడూ కూడాను కన్నీరు పెట్టకూడదు ఇంటికొచ్చి. ఇంటికొచ్చి కన్నీరు పెడితే మనకి దరిద్రం చుట్టుకుంటుంది. అందుకని వాళ్ళు అధికమైన కోరికలు కోరుకోకూడదు. అన్నయ్య నువ్వు అది ఇవ్వకపోతే ఇంకేంలే అని చెప్పేసి నేను కన్నీరు పెడతాగా, నువ్వు ఇవ్వకపోతే అంటే అమ్మమ్మమ్మ నువ్వు ఏడవద్దు తల్లి, ఏం కావాలో చెప్పు అని ఆస్తి తీసేస్తే రానేయకూడదు. మా అన్నయ్య బాగుండాలి, ఆయన ఇచ్చినప్పుడే తీసుకుందాం అనుకోవాలి ఆడపడుచులు కూడా. ఇది కూడా ముఖ్యమైన సూత్రం అండి, చాలా ఇంపార్టెంట్. అందరూ బాగుండాలి అనుకోవాలి, పుట్టింటి వాళ్ళు మెట్టింటి వాళ్ళు అందరూ బాగుండాలి కదా. మా ఆయన కారు అడుగుతున్నాడు, ఇన్నోవా వైట్ కారు బ్రహ్మాండంగా ఉందిట. అన్నయ్య నువ్వు ఇల్లు కొనుక్కున్నావు కాబట్టి ఒక కారు కొనియాల్సిందే, లేకపోతే కుదరదు అనకూడదు. తల్లి బొమ్మ కారు ఇస్తానులే ప్రస్తుతానికి, తర్వాత చూద్దాం అనాలి. అది అసలు పాయింట్ ఇక్కడ. కాబట్టి వాస్తుశాస్త్రంలో సనాతన సంప్రదాయాన్ని చాలా చక్కగా పాటించాలి. గృహప్రవేశం చేసిన తర్వాత సత్యనారాయణ వ్రతం అని చెప్పేసి తప్పనిసరిగా చేసుకోవాలి. పది మందికి భోజనం పెట్టాలి, అన్నదానం చేయాలి. గృహప్రవేశ సమయంలోనే గోమాతను సేవ చేయాలి, గోవుతో లోపలికి వెళ్ళాలి. ఇవన్నీ మన వాస్తుశాస్త్రంలో ముఖ్యమైనటువంటి లక్షణాలు, పురోభివృద్ధికి మార్గాలు. వీటిని మనం గమనించి చక్కటి గృహంలో జీవితాన్ని గడుపుదామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.